మా గచ్చస్త్వమితస్తతో గిరిశ భో మయ్యేవ వాసం కురు స్వామిన్నాదికిరాత మామకమనః కాంతారసీమాంతరే వర్తంతే బహుశో మృగా మదజుషో మాత్సర్యమోహాదయः తాన్ హత్వా మృగయా వినోదరుచితా లాభం చ సంప్రాప్స్యసి ॥ కైలాసగిరి యందు శయనించే ఆది కిరాతుడైన ఓ ఈశ్వర, నీవు ఇచటికి అచటికి తిరగవద్దు, నాయందే నివసించు. దాని వలన నీకు రెండు లాభాలున్నాయి. నీవు మాటి మాటికి అచటికి ఇచటికి తిరగవలసిన అవసరం ఉండదు. నా మనస్సు అనే అడవి మధ్యలో మాత్సర్యము, మోహము మొదలైన అడవి జంతువులు అనేకం తిరుగుతున్నాయి. వాటిని చంపి నీవు కిరాతుడవు కాబట్టి వేట వినోదం నందలి ప్రీతిని సైతం పొందవచ్చు. స్వామి, నీవు నా హృదయంలో నివసించి కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యములు అనే అరిషడ్వర్గాల అరిషడ్వర్గాలను తొలగించి నన్ను సత్వసంపన్నుగా సత్వసంపన్నుడిగా చేయు అని ప్రార్థన.